ప్రార్థన చేసుకుందాం. జీవము కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమ కలిగినటువంటి మా గొప్ప దేవుడవు, మా రక్షకుడు, మా విమోచకుడు, ఈ శ్రేష్టమైన సమయంలో మీ బాహుల్యము కొరకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకముగా ఈ సమయంలో దేవా మరి ట్రూత్ మిషనరీ మార్గం, సత్య మార్గం సంస్థ ద్వారా మరి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ కృపలో నింపి మీరు బలపరిచి బిషప్ ఫ్రాన్సిస్ జాగరాయ్ గారి ద్వారా దేవా మరి మీ ఆధిపత్యం ఉంచి డిప్లొమా ఇన్ థియాలజీ సర్టిఫికేట్స్ బిడ్డలకి ప్రదానం చేస్తుండగా మీ కృప దయచేయండి. వారు నేర్చుకున్న బోధలో నిలకడగా మరి ఏమేమైతే ఆ సత్య మార్గము గురించి వారు నేర్చుకున్నారో అనేకులకు వారు బోధించడానికి మీ జ్ఞానము, వివేకము, తెలివి వారికి మీరు దయచేయమని మరి శశికళ గారిని బట్టి దివ్య ప్రేమ కొరకు ఎవరి బిడ్డలు కూడా మీరు దీవించి ఆశీర్వదించి మీరు సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.
టిఎం థియాలజీ Graduation తండ్రి.